సుహాసిని కోసం రంగంలో దిగారట junior N T R. Young tiger N T R తన అక్క సుహాసిని ఇప్పుడు మళ్ళీ రంగంలోకి దిగడంతో సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన అక్క సుహాసిని కోసం ప్రచారం చేయడానికి రావడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్గా రావాలని ఎన్నోసార్లు అనుకున్న ఎన్టీఆర్ మాత్రం ఇంతవరకు రానేలేదు. సో జూనియర్ ఎన్టీఆర్ అసలు వస్తారా రారా, ఎవరి కోసం వస్తారు, తెలుగుదేశం పార్టీ కోసం వస్తే చాలు, నందమూరి కుటుంబ సభ్యులు అందులో ఉన్నారా లేదా అన్న విషయాలు తర్వాత. అయితే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాల్లో మాత్రం మరి ఖచ్చితంగా మంచి రిజల్ట్తోనే ఆయన ముందుకెళ్తారనేది తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. Young tiger N T R Telugu Desam party కోసం రావడం, భారీగా విజయం సాధించడం మరి తరువాయిగా ఉంటున్నటువంటి తరుణంలో తన అక్క గెలవాలని కోరుకుంటున్నారు ఎన్టీఆర్. అందుకోసమే తన అక్క కోసం వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం సుహాసిని కోసం ప్రచారం చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ సిద్ధంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ వస్తే ఇంకా అంతకంటే కావాల్సిందే ఉంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ వస్తే ప్రేక్షకులకి ఎంతో మంచి మరి అనుభూతి. కాబట్టి అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందంగా ఉన్నారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి తన అక్క కోసం వస్తున్నాడని తెలిసి ఎంతో ఆనందంగా ఉన్నారు. సో త్వరలోనే జూనియర్ ఎన్టీఆర్ మరి నందమూరి సుహాసిని మరి పోటీ చేస్తున్నటువంటి కూకట్పల్లి నియోజకవర్గంలో పర్యటించి ఆమెకు సపోర్ట్గా తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేయబోతున్నారట జూనియర్ ఎన్టీఆర్.